వైఎస్ఆర్సీపీ నేతల్లో ఇప్పుడు అరెస్టుల టెన్షన్ మొదలైందా? వాస్తవానికి వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత ఎవరిని అరెస్ట్ చేస్తారు అని అనుకుంటున్న టైంలో పోసానిని అరెస్ట్ చేశారు. వాస్తవానికి కొడాలి నాని అరెస్ట్ అవుతారని ప్రచారం జరిగింది. కాకపోతే దృష్టి అటు మళ్లించి ఎవరిని అరెస్ట్ చేస్తారు అని అంతు చిక్కకుండా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంటే కూటమి ప్రభుత్వం ఒక పక్కాగా ఒక ప్రీ ప్లాన్డ్గా ఒక లిస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకుంది, ఎవరిని ఏ సందర్భంలో అరెస్ట్ చెయ్యాలి అనేది. రాజకీయ నాయకుడు గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత అటు గన్నవరం నుంచి గుడివాడ వెళ్ళిపోతుందేమో పోలీస్ వ్యాన్ అనుకున్నారు. కానీ ఊహించని విధంగా ఇటు సినిమా ఇండస్ట్రీ వైపు వెళ్ళింది. అంటే పైగా ఆయన ఎవరిని విమర్శించారు? Janasena ను విమర్శించారు, Pawan కళ్యాణ్ విమర్శించారు. ఆ కేసు నేపథ్యంలో Pawan కళ్యాణ్ మీద చేసిన అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే ఒకటి ఏది ఏమైనా వైసీపీ తరపు నుండి వైసీపీ సపోర్టర్గా వైసీపీ నాయకుడిగా ఉండి ఆయన మాట్లాడారు కాబట్టి ఖచ్చితంగా అది వైసీపీ బాధ్యుడే అవుతాడు ఆయన, వైసీపీ బాధితుడే అవుతాడు ఆయన కూడా ఖచ్చితంగా. కాకపోతే ఇప్పుడు ఈ అరెస్టులు, వరుస అరెస్టులు ఒక రకంగా వైసీపీకి కలిసి వస్తాయి అంటున్నారు భవిష్యత్తులో. ఎందుకంటే సింపతి పెరుగుతుంది వైసీపీ మీద జనాల్లో. ఒకటి ఎప్పుడూ మాట్లాడిన మాటలు, అది కూడా ఆయన ఒక రకంగా ఇప్పుడు రాజకీయాలను వదిలేశానని చెప్తున్నారు. దానికి తోడు ఇంట్లోకి వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకున్నాడు. వల్లభనేని వంశీ విషయంలో కూడా అదే జరిగింది. ఇంకా వల్లభనేని వంశీకి కొంచెం టైం ఇచ్చారు, ఆయన ఎవరికో ఫోన్లు చేసుకున్నారు, మాట్లాడారు, ఆ ఫోన్ ఎక్కడో దాచేసి వచ్చేసారని. కానీ పోసానికి ఆ టైం కూడా ఇవ్వలేదు. ఇంట్లో ఉన్న నైట్ డ్రెస్తో ఉన్న వ్యక్తిని అలాగే తీసుకొచ్చేసారు, కనీసం ఆయనకు బట్టలు మార్చుకునే అవకాశం కూడా ఇవ్వలేదు. ఈ వీడియో ఎప్పుడైతే వైరల్ అవుతుందో సింపతి పెరుగుతుంది వైసీపీ మీద. అంటే ఇక్కడ ఆయన ఏం చేశారు, ఏం మాట్లాడారు అనే విషయం కంటే ఇప్పుడు అరెస్ట్ చేసిన తీరు ఏదైతే ఉందో దాని మీద ఎక్కువ ప్రజల్లోకి వెళుతున్న నేపథ్యంలో వైసీపీకి ఇలాంటి అరెస్టులు భవిష్యత్తులో కలిసి వస్తాయి రాజకీయంగా చూసుకుంటే, దీనివల్ల పెద్దగా నష్టం ఏమీ లేదు అనేది. కాకపోతే వైసీపీ నాయకులు ఆ టెన్షన్ అయితే కంటిన్యూ అవుతుంది, నెక్స్ట్ ఎవరు అనేది. కాకపోతే వైసీపీ నాయకులు ఇంకా అరెస్ట్కి అంటే గతంలో ఇలా కేసులు నమోదు చేసే టార్గెట్ లిస్ట్ ఏదైతే ఉందో అప్పుడు ఒక లిస్ట్ అయితే విడుదల చేశారు. ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళంతా ఇంకా ప్రిపేర్డ్గా ఉండాలి, రెడీగా ఉండాలి. ఏ టైంలో పోలీసులు వచ్చి తలుపు కొట్టినా ఇలా ప్రిపేర్డ్గా సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు పోసాని అరెస్ట్ చూసిన తర్వాత వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఇలా తీసుకెళ్ళిపోతారు, ఇలా అరెస్ట్ చేస్తారు, ఇంకా ప్రిపేర్డ్గా ఉండాలి అనేది. ఇంకా సిద్ధపడాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు, ఇంకా సిద్ధంగా ఉండాలి, అరెస్టులు ఇంకా పెరుగుతాయి, తగ్గేది లేదని. ఇక ఒక 4 ఏళ్ల పాటు ఈ అరెస్టులు తప్పవు అనేది అయితే స్పష్టంగా అర్థమవుతుంది.